అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ప్రస్తుతం రాష్ట్రంలో వైకాపా కూటమి, ముఖ్యంగా టీడీపీ జనసేన వర్గాలు క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన కార్యకర్తలు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు, అటు వైకాపా శ్రేణులు, ద్వితీయ శ్రేణి నాయకులు కార్యకర్తల్లో బాగా వైరల్ అవుతున్న అంశం రెడ్ బుక్. ఎందుకంటే మొన్నటి వరకు వైకాపా వర్గ వైకాపా శ్రేణుల నుంచి టీడీపీ ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు జరగలేదు అన్న కోణంలోనే వారు ప్రజల్లో ఎక్కువగా టీడీపీపై విమర్శనాస్త్రాలు ఎక్కువ పెట్టారు. అయితే ఆ తర్వాత ఎన్నికలకు ముందు నారా లోకేష్ తమ కార్యకర్తలు నాయకులపై జరుగుతున్న దాడులు ఆ కోణంలో ప్రతిదీ రెడ్ బుక్లో నోట్ అవుతోందని, ఆ మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పక రెడ్ బుక్ వివరాల మేరకు చర్యలు, ప్రభుత్వం చట్టపరంగా చర్యలుంటాయని ఆయన పేర్కొన్నారు. అయితే ఆ నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు అవుతున్నా కూడా చర్యలు లేవన్న కోణంలో అటు టీడీపీ ఇటు జనసేన వర్గాల్లో క్షేత్రస్థాయిలో కొంత ప్రాథమిక భావోద్వేగాలు కూడా కనిపించడం జరిగింది. అది సోషల్ మీడియాలో వారు వ్యక్తం చేశారు కూడా. ఈ నేపథ్యంలోనే తాజాగా వైకాపా శ్రేణులపై గతంలో వారిపై ఉన్న కేసులు, అలాగే తాజాగా కూడా వారిపై నమోదవుతున్న కేసుల నేపథ్యంలో ప్రభుత్వం చట్టపరంగా ముందుకు వెళ్ళడం, అరెస్టుల పర్వానికి శ్రీకారం చుట్టడం, ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ అంశం ప్రాధాన్యత సంతరించుకుంది. అది ఇంకా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సమయంలోనే తాజాగా సినీ రచయిత, నటుడు, దర్శకుడు పోసాని కృష్ణమురళి కూడా అరెస్టు కావడంతో ఇక రెడ్ బుక్ నేపథ్యంలో వైకాపా మరియు టీడీపీ జనసేన వర్గాల మధ్య క్షేత్రస్థాయిలో నువ్వా నేనా అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు వైకాపా పార్టీలో నిరంతరం యాక్టివ్గా ఉండే వైకాపా యాక్టివిస్టులు గతంలో చంద్రబాబు నాయుడు కానీ ఇతర వైకా టీడీపీ నేతలు, అగ్రశ్రేణి నేతలు వైకాపా నేతలపై ఆ కోణంలోనే ఇంకా ఇతర అంశాలపై కూడా వారు కూడా ఘాటుగా మాట్లాడిన, మితిమీరి మాట్లాడిన, లేదు భావ వ్యక్తీకరణను మించి మాట్లాడిన వీడియోలను వారు పోస్టు చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూస్తే ప్రస్తుతం క్షేత్రస్థాయిలో అటు వైకాపా ఇటు టీడీపీ శ్రేణుల మధ్య సోషల్ మీడియా వేదికగా రెడ్ బుక్ అంశం కోణంలో ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలను సంధించుకుంటూ ముందుకెళ్తుండడం గమనించదగ్గ అంశం.